నమస్కారం అండి. నా పేరు బేతుమరి కుమారి, మాది తుళ్ళూరు అండి. నేను ఇంతకుముందు మా తుళ్ళూరు గ్రామంలోనే పక్కూరు పనులకు వెళ్తూ ఉండేదాన్ని అండి. కూలి పనులకి, కలుపుకి, పత్తి తీయడానికి, అట్లా మిరపకోతలకి, ఏ పని ఉంటే ఆ పనికి వెళ్తూ ఉండేదాన్ని అండి. ఈ పొలం పనులు కిందనే సిఆర్డీలో తరపున మేము పేర్లు ఇచ్చామండి, పనులు లేవని చెప్పి. అక్కడ సిఆర్డిఏ వారు మమ్మల్ని పేర్లు చూసి సిఆర్డిఏ తరపున ట్రైనింగ్ క్లాసులకి ఇచ్చారండి. మేము ఏదైతే చేస్తామో ఆ పనుల గురించే సిఆర్డి వాళ్ళు మాకు మొక్కలు ఎలా పెంచాలి, ఏంటి అసలు వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ మాకు చాలా బాగా పద్దెనిమిది రోజులు ట్రైనింగ్ ఇచ్చారండి. ఆ ట్రైనింగ్లోనే మాకు భోజనం ఖర్చు, ఛార్జీలు రోజుకి నూట యాభై చొప్పున అవి కూడా ఇచ్చారండి. పద్దెనిమిది రోజులు బాగానే నేర్చుకున్నాము. నేర్చుకున్న తర్వాత సర్టిఫికెట్లు కూడా ఇచ్చారండి మాకు. అవి ఇచ్చిన తర్వాత ఎమ్మంటనే మమ్మల్ని ఇక్కడ ఏపీ హైకోర్టులో జాయిన్ చేసుకున్నారండి. అక్కడ పొలం పనులు ఎట్లా అయితే చేసామో మేము కూడా ఇక్కడ పని కూడా అంతే బాగా చేసుకున్నామండి. ఇక్కడ మమ్మల్ని మేడం గారు కూడా చాలా బాగా చెప్పి బాగా చేపిస్తారండి. అంతకుముందు కూలి పనులకు వెళ్ళాం కానీ అప్పుడు పనులు ఒక రోజు ఉంటే ఒక రోజు లేకపోవడం వల్ల ఇంట్లో సరిగ్గా గడవక చాలా ఇబ్బందులు పడ్డామండి. అయితే ఇప్పుడు సిఆర్డిఏ తరపున వాళ్ళు అట్లా ట్రైనింగ్ ఇవ్వడం వల్ల మా కుటుంబ పరిస్థితి మెరుగుపడింది. ట్రైనింగ్ తీసుకొని పనిచేసుకునే వాళ్ళకి ఇంకా చాలా మందే ఉన్నారు. అయితే వాళ్ళు ఎవరైనా చేయగలిగే ఇంట్రెస్ట్ ఉండి చేసుకోగలిగితే మన సిఆర్డిఏ తరపున మొక్కలు ఎలా పెట్టాలి, ఇట్లాంటి పనులన్నీ నేర్పిస్తున్నారు. ఆ ట్రైనింగ్ తీసుకొని ఇంకా చాలామంది జీవనోపాధి కల్పించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అందుట్లో మాకు ఇక్కడ తుళ్ళూరు నుంచి దగ్గరగా ఉండడం వల్ల హైకోర్టు మాకు రావడానికి పోవడానికి కూడా ఇబ్బంది లేదు. ఈ సిఆర్డిఏ తరపున మాకు పదిహేడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు వస్తాయండి. దీనివల్ల మా కుటుంబం కానీ పిల్లల చదువులకు కానీ ఇబ్బందులు ఏమి లేకుండా చాలా బాగా ఉంటున్నామండి. ఇప్పుడు అంతకు అంతకు ముందు కన్నా ఇప్పుడు మాకు ఈ ట్రైనింగ్కి వచ్చిన తర్వాత చాలా బాగుంటున్నామండి. ట్రైనింగ్ తీసుకొని పనిలో జాయిన్ అయిన తర్వాత సిఆర్డిఏ వాళ్ళకి ధన్యవాదాలండి. మాకు ఈ అవకాశం ఇచ్చిన సిఆర్డిఏ తరఫున సోషల్ డెవలప్మెంట్ వారి సంస్థ వారికి చాలా ధన్యవాదాలు సార్.